ఏ ఒకటి అవునని చెప్పు లేదా కాదని చెప్పు, అంతేగాని చట్టపరంగా వీళ్ళే మా అమ్మ నాన్న, రేషన్ కార్డులో వీళ్ళే మా అమ్మ నాన్న, ఆధార్ కార్డులో వీళ్ళే మా అమ్మ నాన్న అని రుబ్బిన పిండిన రకరకాలుగా రుబ్బుతున్నా. ఇది
<laughs> ఆ!
అది అట్లా మనం సడన్ టైమ్స్ చూస్తే ఏమైందంటే వచ్చేస్తుంది, వాయిస్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. హుహు.
ఉమ్, అదే ఉమ్.
వాయిసెస్ వచ్చేస్తుంటాయి. ఎన్ని డేస్ పడతదండి ఒక ఒక వాయిస్ నేర్చుకోవాలంటే మనకు?
మనం ఫైవ్ డేస్లో నేర్చుకోవచ్చు, వన్ డేలో నేర్చుకోవచ్చు, దానికి సిక్స్టీ డేస్ వన్ మంత్ కూడా పట్టొచ్చండి.
హుహు.
డిపెండ్ అపాన్ our mentality అంతే. మనకి ఎట్లుంటే అట్లా.
అంతే.
మనం ఇది పట్టుదల ఉండి ఈ రోజు నేర్చుకోవాలి అనుకుంటే ఓకే నేర్చుకోవచ్చు, దాంట్లో ఏముంది.
ఓహ్! హ్మ్.
ఉమ్, అది.
నేర్చుకోవడానికి ఉంటది.
ఉమ్.
కానీ చాలా మంది సింగర్స్ గానియండి, మిమిక్రీ ఆర్టిస్ట్‌లు వాటర్ డిఫరెంట్ అంటే కూల్ డ్రింక్స్ ఇవి తీసుకోరు, స్వీట్స్ తినరు.
ఉమ్. ఉమ్, ఉమ్.
వాటర్ డిఫరెంట్ ఏంటిదసలు?
ఏం లేదు, అన్నీ మనకన్నీ నడుస్తాయి.
ఆ!
మరి
ఆహా! వాయిస్‌కేం ఉండదు. కొంతమంది స్వీట్ కూడా తినరు.
ఏముండదండి ఇప్పుడు నేను నేను కూల్ డ్రింక్ తాగుతా, స్వీట్లు తింటా, ఏముంది అందులో?
హ్మ్.
ఏముండదు. కానీ ఏదో ఇక చెప్తుంటారు కదా కొంతమంది, అది చేయొద్దు ఇది చేయొద్దు అని పాటిస్తారు, మనం పాటించాం అంతే.
అవును.